ఫోన్ ట్యాపింగ్ పై కల్వకుర్తి Mla kasi reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల రాజకీయంలో భాగంగా తన ఫోన్ను కూడా ట్యాప్ చేశారని అంటున్నారు. తాను ఏం చేస్తున్నానో తెలుసుకునేందుకే ట్యాప్ చేసినట్టుగా కనిపిస్తోందన్నారు. బంధువులు, అనుచరుల నెంబర్లను జైపాల్ యాదవ్ ట్యాప్ చేయించారని ఆరోపించారు. అయితే బంధువుల నెంబర్లను ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందో జైపాల్ యాదవే చెప్పాలని అన్నారు కసిరెడ్డి. ఎన్నికల ముందు ఎన్నో ఇబ్బందులు పెట్టారు, కానీ కల్వకుర్తి ప్రజలు తనపై నమ్మకంతో తనను గెలిపించారని చెప్పుకొచ్చారు.
మరి పూర్తిగా అవగాహన లేకపోవచ్చు నాకు. అయినా బంధువులు అయితే నువ్వు ఫోన్లు తీసి చూడాలా? అంటే ఫోను ట్యాపింగ్ చేయి, దాంట్లో అన్నీ ఏమేం చేస్తున్నారో తెలుసుకోవాలా ఏమో నాకు తెలియదు. అది వారే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి నాకు తప్పని పరిస్థితుల్లో చెప్తున్నాను. అయినా నాకు అయ్యేదేం లేదు. ఒకటి, ఈ ప్రాంత ప్రజలు నా మీద మరి నమ్మకం పెట్టేసి నన్ను గెలిపించారు. వాళ్ళు ఎన్ని చేసినా కూడా, ఎన్ని దుర్మార్గమైనటువంటి పనులు చేసినా కూడా, దుర్మార్గమైనటువంటి పనులే కాదు, నన్ను ఎన్నో విధాలుగా ఇబ్బంది కూడా పెట్టినా మరి నేను ఎందుకంటున్నా అంటే ఈ మాట కాబట్టి ఆయన నారాయణ రెడ్డికి మూతి తెలియదు, ముడ్డి తెలియదు అంటాడు. ఏంటిది ఆ లాంగ్వేజ్? అవసరమా? అవసరమా అది? నా కాలేజీ ఫేక్ కాలేజ్ అని మాట్లాడతాడు. ఫేక్ కాలేజ్ ఏంటిది? అందులో ఫేక్ ఉంటే తీసేసేయి. ఏమో ఇప్పుడు నేనేమో అన్నా ఇది చేస్తున్నానా? ఏంటిది ఫేక్? మంచి గౌరవంతో మంచి గౌరవంతో నన్ను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే గట్లాంటి తప్పుడు ఎందుకు? ఇక్కడ పోదాం, కలిసి వద్దాం, కలిసిపోదాం, కలిసి పనిచేద్దాం.